హాయ్ అండి, నమస్తే. నేను సరస్వతి తోట. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు నేను కట్టుకున్న శారీ వచ్చేసి మంగళగిరి పట్టు శారీ అండి. చాలా లైట్ వెయిట్గా హాయిగా ఉంటుంది అనమాట. శారీ ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈరోజు శ్రీరామనవమి కదా, అందుకని చెప్పేసి పిల్లలకైతే మార్నింగ్ హాఫ్ శారీ వేశాను. ఇప్పుడైతే నేను ఇలా రెడీ అయ్యాను. ప్రసాదాలు చేసుకుందాం మనం ఇంకా.
వీడియో అప్లోడ్ చేయడానికి కొంచెం లేట్ అయింది ఏమనుకోకండి. ఎడిటింగ్కి వాయిస్ ఓవర్కి టైం పట్టిద్ది కదండి. నాకు కొంచెం వర్కులు ఉండేసరికి వర్కులు వేస్తూ వీడియో అయితే లేట్గా పోస్ట్ చేస్తున్నాను. శ్రీరామనవమి అయిపోయి చాలా రోజులు అవుతుంది కదా.
శ్రీరామనవమి
శ్రీరామనవమి శుభాకాంక్షలు.
మరి మీ డ్రెస్ చూపించండి. వెనక్కి వెళ్ళండి, ముందుకు వస్తే కనిపించదు. వెనక్కంటే అటు వెళ్ళండి మిషన్ వైపు. ఇటు తిరగండి ఇప్పుడు. వావ్,
అని టీవీలో జై శ్రీరామ్ వస్తుంది.
అరే జై శ్రీరామ్ చూద్దురులేరు, ఆది పురుష అది, జై శ్రీరామ్ కాదు. ఇటు తిరిగి కృష్ణమ్మ, నీ డ్రెస్ గురించి నువ్వేమైనా చెప్పాలనుకుంటున్నావా?
జై శ్రీరామ్.
అసలు కృష్ణ అండి ఎంత ఇదిగా చూసుకుంటుందంటే అద్దంలో. ఈ చిన్న ఆమె ఎంత అసలు పద్దాకలు అద్దంలోనే చూసుకుంటుంది. యశ్వితమ్మేం టిఫిన్ చేయాలి టిఫిన్ చేయాలంటుంది. చూడండి, ఈరోజు శ్రీరామనవమి కదా, అందుకని పిల్లల్ని అయితే ఇలా రెడీ చేశాను. ఈ డ్రెస్సులు అయితే నేనే స్టిచ్చింగ్ చేశానండి. ఇవి స్టిచ్చింగ్ చేసి కూడా 3 ఇయర్స్ కంప్లీట్గా 3 ఇయర్స్ అనమాట. లాస్ట్ ఇయర్ కాదు, మొన్న సంక్రాంతి కాదు, లాస్ట్ సంక్రాంతి కాదు, అంతకుముందు సంక్రాంతి భోగి పళ్ళ కోసం అని చెప్పేసి నేను ఈ డ్రెస్సులు స్టిచ్చింగ్ చేశాను. ఈ శారీ వచ్చేసి నేను మీషోలో తీసుకున్నానండి. పెద్ద బార్డర్ వచ్చే వైపు ఇద్దరికి కూడా లెహెంగాస్ అయితే స్టిచ్చింగ్ చేశాను. చూడండి, పెద్ద బార్డర్ వైపు అయితే లెహెంగా స్టిచ్చింగ్ చేశాను. అది వచ్చేసి మనకి పళ్ళు అండి, బ్లౌజ్ వచ్చేసి పళ్ళు అనమాట. శారీలోని బ్లౌజ్ అయితే నేను స్టిచ్చింగ్ చేసుకొని ఒకసారి కట్టుకున్నాను అనమాట. ఈ శారీస్ వచ్చేసి మిగిలిన పై బార్డర్ ఉంటుంది కదండి, ఆ బార్డర్ వైపు అయితే నేను హాఫ్ శారీగా డిజైన్ చేశాను. చూడండి కృష్ణమ్మ హ్యాపీ చూడండి. యశితమ్మ మేము చిరాగ్గా ఉండిద్దేమో మమ్మీ అని అంది. కృష్ణమ్మ మేము నాకేం చిరాకు అనిపించట్లేదు అక్క, నేను ఉంచుకుంటాను అంటుంది. ఎంతసేపు ఉంచుకుంటారో చూద్దాము. మా ఈ బుట్ట బొమ్మలు ఎలా ఉన్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఒకసారి చూడు నానా క్రిష్, యశ్వి చూడు, నువ్వు లైట్ షేడ్కి తెలియట్లేదురా. అదే కిచ్చు,
ఉంది. ఏమి ఉంది?
ఏం లేదమ్మీ.
ఏంటి?
ఇద్దరు
చూశారు కదండి బుడ్డి బుడ్డి బొమ్మలు బుట్టలంగాలు వేసుకొని ఎలా ఉన్నారు. పిల్లలిద్దరైతే వాళ్ళ డాడీతో గుడికి వెళ్ళారు.
పెడతానమ్మా నీకు. అప్పు తలలో పెట్టుకోండిరా.
ఏమంటున్నారు క్రిష్ గారిని యశ్వి గారిని చూసి?
మీ వనీలు ఎవరు ఇచ్చారే అని అడుగుతున్నారు.
కిచ్చు మీకు ఓనీలు ఎవరు ఇచ్చారని అడిగారంటే ఏమని చెప్పారు? ఎవరు?
ఏమన్నదే వనీలు ఎవరు ఇచ్చారమ్మా నీకు? ఎప్పుడు ఎత్తుకుపోయారమ్మా వనీలు మీరు?
మాయలేడి మాయలో పడ్డవాడా? నన్నెందుకు అడుగుతున్నావు?
పెట్టుకోండి.
పిల్లలు వాళ్ళ డాడీని తీసుకొని రాములవారి గుడికి, శివాలయం గుడికి వెళ్ళొచ్చారండి. ప్రసాదం ఇస్తే అక్కడ తీసుకొని తింటున్నారనమాట. అందరూ పిల్లల్ని చూసి భలే మురిసిపోయారంటండి. పట్టు లంగాలు వేసుకొని ఓనీలు వేసుకొని బుట్ట బొమ్మల్లా ఉన్నారు. ఓనీలు ఎవరిచ్చారమ్మా మీకు, అప్పుడే ఓనీలు వేసుకున్నారు అని అడిగారంటండి. వాళ్ళ డాడీ అయితే పిల్లల్ని లంగా ఓనీల్లో చూసి ఎంత మురిసిపోయారోనండి. ఇంకా రెడీ అయ్యారు కదా, గుడికి తీసుకెళ్ళమంటే తీసుకెళ్లారనమాట. రెగ్యులర్గా కాకపోయినా కానీ ఫెస్టివల్స్ టైంలో ఖచ్చితంగా గుడికి వెళ్తారండి. మేము పండగ కనుక చేసుకుంటుంటే ఖచ్చితంగా గుడికి వెళ్తారు వాళ్ళు ముగ్గురు. నేను ఇంట్లో పనులు ప్రసాదాలు చేసుకుంటూ ఉంటాను కదా, వాళ్ళైతే డెఫినెట్గా వెళ్తారు. మళ్ళీ విడి రోజుల్లో కూడా గుడికి వెళ్దాం డాడీ అని అడిగి మరీ వెళ్తారనమాట. ఎక్కువగానే వెళ్తారులేండి గుడికి, వాళ్ళకి అలాంటి అలవాట్లు ఎక్కువ ఉంటాయి. ఇంక ఒకవైపు నేనేమో ప్రసాదాలు చేస్తున్నాను కదండి, చింతపండు అయితే ఉడికిస్తున్నాను. అలాగే పూర్ణాలు కూడా చేద్దామని చెప్పేసి పచ్చిశనగపప్పునైతే ఉడికించేసి వడబుట్టలో వేసి వడగట్టానండి. పక్కనే గ్యాస్ స్టవ్ మీద పెట్టాను చూడండి. చింతపండు పులుసు ఉడికించి మనం పులుసు తీసుకున్నాం అనుకోండి, చింతపండు పులిహోర కలిపేయచ్చు కదా. అలాగే పూర్ణాలు స్వామివారికి ప్రసాదంగా చేస్తున్నాను. స్వామివారికి వడపప్పు, పానకం, పులిహోర, సేమియా పాయసం, అలాగే పూర్ణాలు చేస్తున్నాను అనమాట. పొంగల్ అయితే 2 శుక్రవారాలు చేశాను అనమాట. అందుకని చెప్పేసి ఇంకా సేమియా పాయసం అయితే చేస్తున్నానండి. పూర్ణాలు వచ్చేసి కొత్తిల్లు ప్లస్ కొత్తిల్లు అంటే రీమోడలింగ్ చేయించుకున్న తర్వాత ఉంటున్నాం కదండి ఒక 20 డేస్ నుంచి, పూర్ణాలు చేస్తే మంచిదిలే అని చెప్పేసి స్వామివారికి ప్రసాదం చేసినట్టు ఉంటుందని ఇంకా అలా అయితే ప్లాన్ చేసుకున్నాను అనమాట. ప్రసాదాలు వచ్చేసి సేమియా పాయసం, వడపప్పు, పానకం, పూర్ణాలు, చింతపండు పులిహోర. ఇంతేనండి ఈరోజు ప్రసాదాలు అయితే. ఇంక నేను చింతపండు ఉడికిస్తూ హాట్ వాటర్ మార్నింగ్ తాగినవి ఉంటాయి కదండి, ఆ మిగిలినవి తాగుతున్నాను అనమాట. రెగ్యులర్గా అంతేలేండి, మార్నింగ్ తాగిన తర్వాత మిగిలిన వాటర్ మళ్ళీ నేనే వంట చేసుకునే టైంలో చూసుకొని తాగుతానమాట. ఇంకా మా వారు ట్యాబ్లెట్ వేసుకోవటానికైతే వస్తే ఇంకా ఆయన వాటర్ అడిగితే ఆయనకి ఇచ్చేసానండి. ఇంక నేనైతే కొబ్బరిని అయితే తురుముతున్నాను. పూర్ణాలోకి కొబ్బరి వేస్తే బాగుంటుంది కదా, పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి, లేదంటే ఎండు కొబ్బరి అనమాట. బ్యాటర్ వచ్చేసి దోశ బ్యాటర్ అయితే ప్రిపేర్ చేశానండి. ఒక గ్లాస్లో నేను 3 భాగాలుగా మినపగుళ్ళు తీసుకొని ఒక భాగంగా బియ్యం తీసుకున్నాను అనమాట. అంటే ఒక గ్లాస్కి 3 వంతులు మినపగుళ్ళు, ఒక వంతు బియ్యం తీసుకొని పూర్ణం బ్యాటర్ అయితే ప్రిపేర్ చేశానండి. అంటే ఇంట్లో వాళ్ళ వరకే కదా, హెల్తీగా ఉంటుందని చెప్పేసి మినప్పిండి కొంచెం ఎక్కువ వేసాను, పిల్లలు తింటారు కదా అని. ఇంకా కొబ్బరిని అయితే తురిమేశానండి. పచ్చిశనగపప్పు కూడా ఇప్పుడు మిక్సీ పట్టేసుకున్నాము అనుకోండి, ఇంకా పాకం అయితే పట్టేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఏంటంటే నేను జీడిపప్పు, బాదం పప్పు తీస్తున్నానండి. పూర్ణంలోకి మనం కట్ చేసి వేసామంటే, అంటే నెయ్యిలో ఫ్రై చేసుకొని కట్ చేసి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. స్వామివారికి చేసిన తర్వాత తినేది మనమే, కాకపోతే మంచిగా చేసి పెట్టాలన్నమాట. గుడి నుంచి పువ్వులు తీసుకొచ్చారండి పిల్లలంట, ట్యాప్ దగ్గర పడేశారంట, తీసుకొచ్చి నన్ను పెట్టుకోమంటే ఇంక నేను పెట్టుకున్నానండి.
లేదంటే స్వామివారి పువ్వులు కదండి, ఎక్కడంటే అక్కడ ఎలా వేస్తాము. జీడిపప్పు, కొబ్బరి తురుము అన్నీ పక్కన పెట్టేసుకున్నాను రెడీగా. ఇప్పుడు వచ్చేసి నేను పచ్చిశనగపప్పుని ఆరబెట్టుకున్నాను కదా, వడగట్టుకొని యాలకులు వేసి రెండు ఇంకా మిక్సీ పట్టేసుకున్నాం అనుకోండి, పూర్ణం బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది అనమాట. బెల్లం కూడా పాకం పట్టి చేస్తానండి. కొంతమంది ఏంటంటే, అంటే నేను చిన్నతనం నుంచి అమ్మ చేసే వంటలు కానీ ఎవరన్నా చేసే చూస్తాం కదా, పప్పు ఉడికిచ్చి బెల్లం నలగొట్టి అది ఇది కలిపేసి ఇంకా ఉండలు చుట్టూ వేసేస్తారనమాట. అప్పుడు ఎట్లా ఉండిద్దంటే అది పచ్చి పచ్చిగా అనిపించిద్ది అనమాట. మనం పాకం పట్టుకున్నాం అనుకోండి టేస్ట్ చాలా బాగుంటుంది. అదే పిండి మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకి 1 వీక్ నుంచి 10 డేస్ వరకు కూడా నిల్వ ఉంటుందండి. నిజంగా చెప్తున్నాను, పాకం అనేది రావాలి, టేస్ట్ బాగుంటుంది, నిల్వ కూడా ఉంటుంది. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు పూర్ణం పిండితోనే కదండి బొబ్బట్లు కూడా గోధుమ పిండి కలిపేసుకొని, మైదాతో అయితే నేను చేయనులేండి, చపాతీ పిండిలాగా కలుపుకొని మంచిగా సాఫ్ట్గా మనం బొబ్బట్లు చేసేసుకోవచ్చు. అలాగే పూర్ణాలు కావాలంటే దోశ బ్యాటర్తో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంక నేను ఇక్కడ ఏంటంటే నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేస్తున్నాను అనమాట. ఫస్ట్ డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసిన తర్వాత నెయ్యి ఉంటుంది కదండి, దానిలోకి బెల్లం వేసేసి ఇంకా బెల్లం పాకం చేసేసుకున్నాం అనుకోండి, రెడీ అయిపోయింది. ఇక్కడ నాకు ఫోన్ స్టోరేజ్ అయిపోతుంది, అందుకని చెప్పేసి నేను ఇంకా అంతవరకు ఆపేసి ఇంకా బెల్లం పాకం అయితే పట్టి లడ్డూలు అయితే చుట్టేసానండి. పూర్ణం పిండి అయితే రెడీ అయిపోయింది అనమాట. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టి ఆయిల్ అయితే వేసానండి డీప్ ఫ్రైకి. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు పూర్ణాలు అయితే వేసేసుకుందాము. మనం చేత్తో వేస్తే ఏంటంటే కొంచెం ఈకలు ఈకలుగా అలా వస్తుందని చెప్పేసి స్పూన్తో అయితే వేసుకుంటున్నానండి. పిండి బాగా తిక్కుగా కలుపుకోవాలన్నమాట. లూజ్ లూజ్గా ఉందనుకోండి బ్యాటర్లోంచి మనకి దోశ బ్యాటర్లోంచి పూర్ణం పిండి అయితే బయటకు వచ్చేసిద్ది అనమాట. కొంచెం వాటర్ తక్కువ వేసుకొని కొంచెం గట్టిగా కలుపుకున్నామంటే పిండి చక్కగా ఉంటుందండి. మినపిండి ఇక్కడ నేను ఎక్కువ వేసాను కదా, బాగా పొంగి సాఫ్ట్గా చాలా బాగున్నాయండి. మనకి క్యాటరింగ్ వాళ్ళు ఏంటంటే బియ్యం పిండి ఎక్కువ వేస్తారు, మినప్పిండి తక్కువ వేస్తారు. వాళ్ళకి ఖర్చు కలిసి వచ్చింది. అలాగే పూర్ణం షేప్ కూడా మంచిగా రౌండ్గా బాల్లా వచ్చింది, ప్లస్ క్రిస్పీగా ఉంటుంది అనమాట. అది ఆరిపోయింది అనుకోండి గట్టిగా అయిపోయింది, తినలేమన్నమాట. ఇలా అనుకోండి మార్నింగ్ నుంచి మనకి ఈవినింగ్ వరకు కూడా సాఫ్ట్గా ఉంటాయి. అంటే పైన క్రిస్పీగా ఉంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫస్ట్ వాయి కదండి, ఒక పూర్ణంకి అయితే హోల్ పడింది చూడండి. పెద్దగా అయితే ఏమీ పిండి లీక్ అవ్వలేదు, అసలు పిండి పాకం పట్టాం కదా లీక్ అవ్వలేదు. ఆ లేయర్ ఎక్కడైతే హోల్ పడిందో అంతవరకు ఒక లేయర్ వెళ్ళే పైకి ఫామ్ అవుతుంది అనమాట. పైకి లేస్తే ఆ లేయర్ని తీసేసి నేను మిగిలిన పూర్ణాలు అయితే వేసేస్తానండి. షేప్ మనకి మినప్పిండి ఎక్కువ ఉండటం వలన రౌండ్గా బాల్స్ లాగా రాలేదు. మనం బియ్యం పిండి ఎక్కువ వేసామనుకోండి షేప్ మనకి కరెక్ట్గా బాల్స్ లాగా వచ్చింది, కానీ తినేటప్పటికి ఆరిపోయిందంటే గట్టిగా అయిపోయింది అనమాట. ఇలా అయితే సాఫ్ట్గా టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే ఈరోజు నేను కట్టుకున్న శారీ చెప్పాను కదండి, మంగళగిరి పట్టు శారీ అని.
బ్లౌజ్ అయితే నేనే డిజైన్ చేసుకున్నానండి. డిజైన్ చేసుకోవటం అంటే మామూలుగా కుట్టేసుకున్నాను. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి స్టార్ నెక్ లాగా ఇచ్చాను, ఫ్రంట్ కూడా స్టార్ నెక్కే ఇచ్చానండి. దీనికోసం నేను హాఫ్ పట్టు ట్రై చేశానండి. ఈ కలర్ నాకు అసలు దొరకలేదనమాట. డార్క్ గ్రీన్ దొరుకుతుంది, అలాగ లైట్ గ్రీన్ దొరకట్లేదని చెప్పేసి నేను ఇంకా ఎన్నాళ్ళు లాస్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతంకి ఈ శారీ తీసుకున్నానండి. ఈ శారీ అలాగే ఉండిపోతుంది, నేను కట్టుకొని కూడా కట్టుకోలేకపోతున్నానని చెప్పేసి బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేసుకొని సైడ్ నెక్ మొత్తం హ్యాండ్స్కి ఫ్రంట్ నెక్కి ఆ కట్ బీట్స్ అనేవి కుట్టాను అనమాట. కట్ బీట్స్ వచ్చేసి డార్క్ గ్రీన్ కలర్, అలాగే హ్యాష్ కలర్, అంటే బార్డర్ వచ్చేసి సిల్వర్ కదండి, సిల్వర్కి దగ్గరగా మ్యాచింగ్లో ఉన్న కట్ బీట్స్, అలాగే గ్రీన్ కలర్ కట్ బీట్స్తో అలాగా ఒక బార్డర్ లెక్క కుట్టుకున్నాను అనమాట. అసలు వీడియోలో చూస్తుంటే భలే అనిపిస్తుందండి. దగ్గరగా కనిపించకపోయినా కూడా దూరం నుంచి షైన్ అవుతూ నెక్ ఒక డిఫరెంట్గా మంచిగా కనిపిస్తుంది. నేను అంతేనండి, కష్టపడి ఏదైనా నాకు కావాలంటే చేసుకుంటాను, కానీ మనీ ఖర్చు పెట్టి బయట డిజైన్ చేయించాలంటే నా ప్రాణం అసలు ఒప్పదు. అదేదో మనమే చేసుకుంటే సరిపోయిద్ది, మనం కస్టమైజ్ చేసుకున్నామనే రియల్ సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుందని చెప్పేసి నాకు ఏది కావాలన్నా నేనే డిజైన్ చేసుకుంటాను. చాలా వీడియోస్లో కూడా చెప్పాను నేను మీతో ఈ మాట. బ్లౌజ్ అయితే నాకు భలే మంచిగా అనిపించిందండి. మంచి ఫిట్టింగ్, అంటే నేనే స్టిచ్చింగ్ చేసుకుంటాను, స్టిచ్చింగ్ కూడా నేనే చేసుకుంటాను. నా బ్లౌజెస్ మొత్తం నేనే స్టిచ్చింగ్ చేసుకుంటాను, బయట ఎక్కడ స్టిచ్చింగ్ చేయించను. నాకు ఏ మోడల్ కావాలన్నా నేనే ట్రై చేస్తాను అనమాట, బయట ఎక్కడ స్టిచ్చింగ్ చేయించుకోను. ఇంకా పులిహోర పూర్ణాలు అయిపోయినాయి కదండి. పులిహోర తాలింపు పెట్టేసుకున్నాను. ఇంగువ తాలింపులు, పల్లీలు, జీడిపప్పు వేసుకొని, అలాగే కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకున్నాను, చింతపండు పులుసు, పసుపు, సాల్టు. చింతపండు ఉడికించే టైంలో ఒక బెల్లం ముక్క అయితే వేసుకున్నానండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే క్యారెట్ తురుము అయితే వేస్తున్నానండి. కొత్తిమీర ఇంట్లో ఉన్నది పాడైపోయిందండి, అందుకని చెప్పేసి ఇంక వేయలేదనమాట. క్యారెట్ అంటే ఫ్రెష్గా ఉంది కదా, చక్కగా పీల్ తీసేసుకొని క్యారెట్ తురుముకొని ఇంకా పులిహోర కూడా ఇలా కలిపేసుకుంటున్నానండి. ఇలా పులిహోర కలుపుకుంటూ పూర్ణాలు చేసుకుంటూనే పానకం కలిపేశాను. వడపప్పు కూడా నానపెట్టేశానులేండి, శుభ్రంగా వాష్ చేసుకొని. పులిహోర అయితే రెడీ అయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. స్వామివారు తిన్న తర్వాత మనమే కదండి తినేది, టేస్ట్ చూస్తాం కదా, అందుకనే చెప్తున్నాను అనమాట. వీడియో అయితే కొంచెం లేట్గా అప్లోడ్ చేస్తున్నాను, ఏమనుకోకండి. నాకు వర్కులు ఉండటం వలన నేను వీడియో అయితే లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. నేను తాలింపు వేసే టైంలో నెయ్యి వేయటం మర్చిపోయానండి, అందుకని చెప్పేసి ఇప్పుడు నెయ్యి అయితే వేస్తున్నాను. అన్నం వేడిగానే ఉంది కదా. అలాగే కరివేపాకు, ఎండుమిర్చి వేయలేదండి నేను. ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత నాకు కరివేపాకుకి చాలా ఇబ్బంది అవుతుంది, అందుకనే వేయలేదండి. ఉంటే ఖచ్చితంగా వేస్తాను. అయినా టేస్ట్ బాగుందిలేండి, మనకు ఉన్నంతలోనే చేసి పెట్టుకుంటేనే కదండి స్వామివారికి ఆయన మనల్ని ఆశీర్వదించేది. నాకున్నంతలోనే నేను పెట్టుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి సేమియా పాయసం అయితే చేస్తున్నానండి. సేమియాలు అయితే మంచిగా నెయ్యిలో ఫ్రై చేశాను. జీడిపప్పు, బాదం పప్పు కూడా వేసేసాను, చూసారు కదా.
ఇంకా పాలైతే చాలా సింపుల్ సేమియా పాయసం అండి, టేస్ట్ ఉందండి, అమృతంలా ఉంది, నిజంగా చెప్తున్నాను. యశ్వితమ్మ కృష్ణమ్మ అయితే చాలా ఇష్టంగా తిన్నారు. నేను చేసిందే చాలా తక్కువ. మొన్నటిదాకా ఉన్న ఇంట్లో అనుకోండి పక్కన వాళ్ళకు కూడా ప్రసాదాలు పెట్టేదాన్ని కదా, కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసేదాన్ని. ఇక్కడ ఏంటంటే మేమే కాబట్టి నేను చేసుకుంది చాలా తక్కువగా అనమాట. ఇంకా పూర్ణాలు అయితే కొన్ని అమ్మ ఊరు వెళ్తుంటే అక్క వాళ్ళకు కూడా పంపించానండి. పానకం రెడీ చేశాను, పాయసం చేశాను, పులిహోర పూర్ణాలు కూడా. పులిహోర పెట్టిన గిన్నెలోనే వడపప్పు అయితే చాలా తక్కువ నానబెట్టానండి, పిల్లలు తినరేమో అనుకొని. ఎందుకంటే చిన్నప్పుడు నేను తినేదాన్ని కాదనమాట, అందుకని చెప్పేసి తక్కువ నానబెడితే పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారండి వడపప్పు. అసలు ప్రసాదాలు అయితే చాలా టేస్ట్గా కుదిరినాయి. అంటే నేను ఎక్స్పీరియన్స్తోనే చేస్తున్నాను కాబట్టి బాగానే ఉంటుంది. మా ఇంట్లో రాములవారి ఫోటో అంటూ సపరేట్గా ఏమీ లేదండి. చూడండి, ఆంజనేయ స్వామి హృదయంలో ఉన్నారు చూడండి, ఆయనేనమాట మా ఇంట్లో రామయ్య. నేను ఇక్కడ అస్సలు ఫోటో తీసుకోలేదని చెప్పేసి బయటకు వచ్చి చూస్తుంటే ఫోన్లో అద్దంలో కూడా చూసుకోలేదనమాట. జస్ట్ అలాగా స్నానం చేసి వచ్చి శారీ కట్టుకొని బొట్టు బిళ్ళ పెట్టుకొని కుంకుమ పెట్టేసుకున్నాను అనమాట. ఒక ఫోటో దిగుదామంటే కృష్ణమ్మ వచ్చేసింది అనమాట మధ్యలో. నాకు ఇంకా నేను పెట్టుకున్న చైన్ వచ్చేసి మీషోలో బుక్ చేశానండి. చాలా మంచి క్వాలిటీగా వచ్చింది, కాస్ట్ తక్కువ పడింది, క్వాలిటీ బాగుంది. ఇక్కడ వచ్చేసి ప్రసాదాలు స్వామివారికి పెట్టేశాను కదండి. సాంబ్రాణి అనేది రెడీ చేసుకుంటున్నాను అనమాట. సాంబ్రాణి వేసుకుంటే పూజ చేసుకున్న టైంలో చాలా ప్రశాంతంగా పాజిటివ్గా ఉంటుందండి. నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్గా అనిపిస్తుంది అనమాట. ఆవు పేడతో అండి, ఆవు పిడకతో. అదేనండి, అప్పుడు మా ఇంటి దగ్గరికి కొన్ని ఆవులు వచ్చినాయి. ఆ వీడియోస్ కూడా నేను మీతో షేర్ చేశాను. ఆ ఆవులు మా ఇంటి దగ్గర పేడ వేస్తే వాటిని పిడకలు చేసి, ఆ పిడకలు చేసే టైంలో నేను కర్పూరం కూడా కలిపి పిడకలు చేశాను అనమాట. ఆ పిడకల్ని ఎండబెట్టుకొని నేను ఒక బ్యాగ్లో స్టోర్ చేసుకున్నాను. ఎప్పుడు సాంబ్రాణి వేసుకోవాలన్నా కొన్ని బొగ్గులు ఆవు పిడక వేసి ఇలాగ స్టవ్ మీద వేడి చేసుకొని చక్కగా సాంబ్రాణి అయితే వేసుకుంటానండి. ఇంట్లో పూజ చేసుకున్న, కడ్డీలు వెలిగించుకున్న, దీపారాధన చేసుకున్న, అంటే ఒక్కొక్కసారి దీపం పెట్టుకునే టైం ఉంటుంది, ఒక్కొక్కసారి కడ్డీలు వెలిగించే టైమే ఉంటుంది కదండి. అందుకని చెప్తాను. ఇక్కడ చూడండి బ్లౌజ్ ఎలా మెరుస్తుందో. అలాగే సాంబ్రాణి వేసుకుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది అనమాట ఇంట్లో. ఇంక నేను ఇల్లంతా సాంబ్రాణి అయితే వేసేసానండి. అంటే స్వామివారికి వేసిన తర్వాతే ఇంట్లో ప్రత్యేకంగా రాముల వారి ఫోటో లేదు కదండి, ఆంజనేయ స్వామి ఫోటో అది మాది ట్రెడిషనల్గా పాతకాలం నుంచి వస్తుందన్నమాట. అందుకని అంత పెద్ద ఫోటో పెట్టే ప్లేస్ లేకపోయినా అది ఎప్పుడు ఎక్కడైతే ఉంటుందో అక్కడే ఉంచామండి, మేమేం తీసేయలేదు. చాలా ఫొటోస్ ఉన్నాయండి, అవి పెట్టడానికి ప్లేస్ లేక కొన్ని ఒక పైన చూపిస్తాను చూడండి, చిన్న గూడు ఉంటుంది, ఆ గూడులో అయితే పెట్టాను. అంతకుముందు అయితే నేను ఎక్కడైతే నుంచున్నానో అక్కడ ఒక హుడ్ ఉండేదండి గోడకి, అక్కడైతే పెట్టుకునే వాళ్ళం అనమాట దేవుడి ఫొటోస్. ఈ ఇల్లు రీమోడలింగ్ చేసే టైంలో ఎందుకని అది అడ్డం వచ్చి తీసేశారండి. ఇంక నేను స్వామివారికి ప్రసాదాలు పెట్టేసి దీపం పెట్టేసుకొని కడ్డీలు వెలిగించుకొని చక్కగా ఇక్కడ కొబ్బరికాయ కూడా సమర్పించేశాను. అలాగే ఇప్పుడు హారతి ఇద్దామండి. కొబ్బరికాయ కొట్టేసాం కదా.
పిల్లలు నన్ను అటు ఇటు కదలనీయకుండా చేస్తున్నారనమాట. నేనైతే చక్కగా హారతిచ్చుకునే టైంలో, కడ్డీలు వెలిగించిన టైంలో శుక్లాంబరధరం ఆ మంత్రాలు ఉంటాయి కదండి, ఆ శ్లోకాలు అయితే చదువుకుంటానమాట. ఆ ఇంటి దగ్గర ఏంటంటే కొంచెం లోపలగా ఉంటుందండి ఆ ఇల్లు. చక్కగా ముగ్గు వేసి పసుపు కుంకాలు పెట్టిన దగ్గర నుంచి, గుమ్మాలకి పసుపులు బొట్లు పెట్టిన దగ్గర నుంచి వీడియో తీసుకుంటా వచ్చేదాన్నండి. ఇక్కడ ఏంటంటే మెయిన్ సెంటర్లో అవటం వలన నేను చాలా ఎర్లీగా లేచి ముగ్గులు వేస్తానండి. ఇంకా బయటకు వెళ్ళి వీడియో తీసే అంత ఛాన్స్ ఉండదు. చాలామంది ఉంటారు కదండి సెంటర్లో, అందుకని చెప్పేసి నేను అలాగ బయటికి వెళ్ళను. ఇంకా స్వామివారికి హారతి ఇచ్చేసి నేను కూడా హారతి తీసేసుకున్నాను, పిల్లలకు కూడా హారతి ఇచ్చేసాను అనమాట. ఇంకా ప్రసాదాలు అయితే స్వామివారికి నివేదిద్దామండి. అంటే వాటర్ చూపిస్తూ మనం స్వామివారికి నివేదన చేసుకుంటాం కదా, అలాగేనండి. పిల్లలైతే ఆ గ్లాస్లో ఇంకేంటో చేసి పెట్టాను నేను అనుకోని అదేంటో చూడాలని చాలా తహతహలాడుతున్నారు అనమాట. ఏం లేదులేమ్మ వాటరే అని చెప్పేసి మేము ఇప్పుడు బయటికి వెళ్ళాము. అంటే చిన్నప్పటి నుంచి మాకు అలవాటండి, స్వామివారికి ఏదన్నా పూజ చేసుకున్నప్పుడు ఇంట్లో ప్రసాదాలు చేసి దేవుడి గుళ్ళో పెట్టేసి ఇట్లాగా బయటికి వెళ్ళే వాళ్ళం అనమాట. అప్పుడు హారతి ఇచ్చేసి బయటికి వెళ్తే స్వామివారు వచ్చి ప్రసాదాలు తింటారంట. అలా మా అమ్మ చెప్పేది, మేము అలాగే వెళ్ళేవాళ్ళమండి. ఇంకా ఇప్పుడు కూడా సేమ్ అట్లాగే వెళ్ళి లోపలికైతే వచ్చేసామండి. వచ్చి కొంచెం సేపు ఉన్న తర్వాత వాటర్ అలా తాగి, చాలాసేపు అవుతుంది కదండి, నాకు అసలు ఎట్లనో ఉంది, అందుకని చెప్పేసి వాటర్ తాగి ఇంకా పిల్లలకైతే ప్రసాదం పెట్టాను. వాళ్ళకి బాగా నచ్చి ఇష్టంగా తింటున్నారు, చూశారు కదా. వాళ్ళైతే కొంచెం సేపు గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత డ్రెస్ ఉంచుకొని తీసేశారండి. ఇంక ఈ హాఫ్ శారీస్ అయితే నేను మడత పెట్టేస్తున్నాను. ప్రసాదాలు తిన్న తర్వాతే నేను కూడా ఈ మడతలు అయితే పెడుతున్నాను అనమాట. ప్రసాదాలన్నీ బాగున్నాయండి. శ్రీరామనవమి మా ఇంట్లో చాలా సింపుల్గా జరుపుకున్నామండి. ఉగాది అయితే ఫెస్టివల్ పండగ వాతావరణం అంటే పూజ చేసుకుంటాం కదండి. పూజ చేసుకోకపోయినా ఇంకా నాన్ వెజ్ అలా చేసుకొని ఉగాదిని అయితే ముగించాము. కొత్త ఇంట్లో ఫస్ట్ టైం శ్రీరామనవమి పూజ అయితే ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పిల్లల బట్టలు, నేను వేసుకున్న శారీ మొత్తం స్టిచ్చింగు అలాగే డిజైనింగ్ మొత్తం కూడా నాదేనండి. పాత సబ్స్క్రైబర్స్ కామెంట్ చేయడానికి రెడీగా ఉండండి. వ్లాగ్స్ అయితే కంటిన్యూ చేయాలనుకుంటున్నాను. వ్లాగ్ ఇంతటితో అయితే ముగిస్తున్నాను. మరొక మంచి వ్లాగ్తో కలుస్తానండి. మా ఈ చిన్న హోమ్ టూర్ కూడా ఎవరైనా చూడాలి అనుకుంటే హోమ్ టూర్ చేయమని ఖచ్చితంగా కామెంట్ చేయండి. పిల్లల్ని అయితే పడుకోవటానికి రెడీ చేస్తున్నాను అనమాట.